దేవుని యొక్క ప్రశస్తమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట అందరికీ వందనములు, శుభదినము తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అలాగనే మరి నా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మరి మీ యొక్క కుటుంబాలకును అలాగనే మీకును ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు వాక్య పరిచర్యలకు వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు భక్తితో శ్రద్ధగా తల ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడ, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువ. నాయనా మరి కొన్ని దినముల తర్వాత నాయన మరొకసారి ఎలాగున ప్రభువ నీ యొక్క నామ పేరట ప్రభువ ఎలాగున మేమందరం కలుసుకుని నీ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. ఇంకను ప్రభువ చక్కటి ఆరోగ్యము మాకు మీరు అనుగ్రహించిన అయినా నీ వాక్యములు ప్రభు ఎంతగానో నాయన గంభీరంగా విత్తడానికి మాకు సహాయం చేయండి ప్రభువ. నిశ్చితమైతే నాయన వాక్యం వింటున్న వారిని, వాక్యాన్ని ప్రభువ విని చేరవేస్తున్న వారిని ప్రత్యేకంగా మీరు దీవించండి నాయన ప్రభు. నిశ్చితమైతే తండ్రి ఈ యొక్క వాక్యము ద్వారా ఎన్నో ఆత్మలను రక్షించిన బాధ్యత యోగ్యత మా అందరికి మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క సమయమందు మరి యొక్క దినమందు చక్కటి వాక్యాంశం ద్వారా మరి మీ యొద్దకు దేవుడు నన్ను చేర్చి ఉన్నాడు. ఈ రోజున ప్రార్థన సాతాన్ని ఎదిరించుటకు బలమైన ఆయుధం. ప్రార్థన మరి సాతాన్ని ఎదిరించుటకు బలమైన ఆయుధముగా మనకి కనబడుచు ఉన్నది. అలాగనే ప్రార్థన చేయలేని వారు కూడా సాతాన్ని ఎదిరించలేని శక్తితోటి ఉన్నారు. ప్రార్థన మనం చేసినట్లయితే సాతానుడు మరి మనల్ని విడిచిపెట్టే అవకాశం ఉంటుందని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మనకి తెలియపరుస్తుంది. మరి ఈ యొక్క వాక్యానికి అనుగుణముగా చక్కటి వాక్యాన్ని మనము మరి నెమరు వేసుకోవడానికి మరి తీసుకున్నాము. యాకోబు 4వ అధ్యాయము 7 నుంచి 8 వాక్య భాగంలో మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు పిలుస్తున్న మాట ఏంటంటే, దీన మనస్కులై మరి నా యొద్దకు రండి, నీ యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మా యొద్దకు రండి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఈ యొక్క 7వ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. ఏమండి, ప్రాముఖ్యంగా ఇక్కడ దేవునికి లోబడి ఉండుడి అనే ఆ యొక్క పదాన్ని మనం చూసినట్లయితే ఆ పదానికి చివరిగా ఒక కామ ఉన్నది.
మరి మొదటి నుంచి, ప్రారంభం నుంచి ఈ యొక్క కామ లేదంటే ఫుల్ స్టాప్ వరకు మనం పరిశీలన చేసినట్లయితే అది ఒక పదముగా ఉన్నది. అది చాలా ప్రాముఖ్యమైన పదముగా ఉన్నది. ఈరోజు మనం చాలామంది చదువుకుంటున్నారు, చదువుకున్న బిడ్డలు ఉన్నారు. అయితే చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని పైన కామ పెడుతూ ఉంటారు. ఏమండి, అది ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని బ్రాకెట్ పెడుతూ ఉంటారు. ఎందుకని? అది చాలా ప్రాముఖ్యమైనదని. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో కూడా ఎన్నో ప్రాముఖ్యమైన వాక్యాలు ఉన్నాయి. ఆ వాక్యానికి చివరగా ఈ కామాలు కూడా పెడుతుంటారు. ఈ యొక్క బ్రాకెట్లు ఉంటాయి, ఫుల్ స్టాప్లు ఉంటాయి. అయితే ఈ యొక్క కామా వరకు మనం చూసుకున్నట్లయితే దేవుని యొద్దకు రండి, దేవుని యొక్క యొద్దకు రండి, అలాగనే కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. మనం మొదటగా మనం చేయవలసిన పని ఏంటంటే మనం దేవునికి లోబడి ఉండాలి. మన యొక్క భర్తగా లేదంటే మన యొక్క భార్యకు మనం ఎలా అయితే లోబడి ఉంటున్నామో అలాగనే యవనస్తులుగా యవనరాలుగా ఉన్నప్పుడు తండ్రికి తల్లికి ఎలా అయితే లోబడి ఉంటున్నామో అలాగనే మరి దేవుని యొక్క సేవకుడు సంఘానికి ఎలా అయితే లోబడి ఉంటూ ఉన్నాడో అలాగనే మనమందరము కూడా దేవునికి లోబడి ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ లోకంలో మనం ఎవ్వరికి లోబడకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి మాత్రము మనం లోబడి ఉండాలి. ఎందుకంటే ఆయన మన యొక్క తండ్రి, మనలను ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆయనకు మనము నిరంతరము మనం లోబడి ఉండాలి. కేవలము ఒక శనివారంలో ఆరాధనలోనే కాదు, లేదంటే ఆదివారపు ఆరాధనలోనే కాదు, లేకపోతే శుక్రవారము ఆరాధనలోనే కాదు ఆయనకు లోబడేది. ప్రతి దినము ఆయనకు మనము లోబడి ఉండాలి. లోబడి ఉన్నట్లయితే మనలో ఉన్న సమస్త పాపములను ఆయన తొలగిస్తాడు. అలాగనే సాతాన్ని జయించడానికి కూడా శక్తిని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఇక్కడ ఆ మాట మనం చూసినట్లయితే తర్వాత మాటగా అపవాదిని ఎదిరించుడి. అపవాదిని ఏం చేయాలంట? దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడిన తర్వాత దేవుడు మనకి ఒక బలాన్ని మనకి దేవుడు దయచేస్తాడు. ఈ రోజున మనం ఎన్నో ఆహారాలు మనం తీసుకుంటూ ఉంటాం, ఏమండి, మందులు వేసుకుంటూ ఉంటాం. ఆ మందుకి మనము మందు వేసుకున్న తర్వాత ఆ మందు మన యొక్క శరీరాన్ని ఏం చేస్తుంది? లోపరుచుకుంటుంది. లోపరుచుకుని ఆ యొక్క మందు ఏం చేస్తుంది అంటే తర్వాత హీలింగ్ చేస్తుంది, లేదంటే స్వస్థతను చేస్తూ ఉంటుంది. అలాగనే మనం మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవునికి మనము లోబడి ఉండాలి. ఆ తర్వాత అపవాదిని మనము ఓడించాలి. అలాగనే ఇంకొక మాట ఏమున్నది ఇక్కడ? అపవాదిని ఎదిరించుడి. దేవునికి లోబడిన వారు అపవాదిని ఎదిరిస్తారు. అటు తర్వాత ఏమున్నది ఇక్కడ?
అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటామో అపవాదిని మనం ఎదిరిస్తూ ఉంటాం. అపవాదిని ఎదిరించినప్పుడు అపవాది ఏమైపోతాడు? మన మధ్య నుంచి ఆయన పారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఏమండి, ఎన్నో క్రియలు మన మధ్యన జరగాలంటే మొట్టమొదటిగా చేయవలసిన పని అంటే మూడు భాగాలు. ఒకటి, దేవునికి లోబడాలి. అలాగనే అపవాదిని మనం ఎదిరించాలి. అపవాదిని ఎదిరిస్తున్నామంటే మన దగ్గర నుంచి ఆ యొక్క అపవాది పారిపోతాడని ఈ యొక్క వాక్య లేఖనాలు మనకి తెలియపరుస్తున్నారు. ఈ యొక్క 8వ లేఖనం కూడా మనం చూసినట్లయితే దేవుని యొద్దకు రండి. చాలా ప్రాముఖ్యంగా దేవుడి ఈ యొక్క రెండు వచనాల్లో మనతోటి సూటిగా తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అపవాదిని తరిమి కొట్టుడి. అలాగే ఈ యొక్క 8వ వచనంలో దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఈరోజు మనం చాలా మందికి వెళ్తూ ఉంటాం, చాలా మంది యొద్దకు వెళ్తూ ఉంటాం. ఎందుకు? సహాయం కొరకు వెళ్తూ ఉంటాం. వారందరికంటే గొప్ప సహాయకుడు ఎవరంటే ఆ దేవాది దేవుడు. ఆయన యొద్దకు మనము రావాలి, ఆయన యొద్ద మనం నిలబడాలి. మనం ఏదైతే కోరుకుంటామో ప్రతిదీ సమస్తము ఆయన మనకు తీరుస్తూ ఉన్నాడు. కానీ మనము ఆయనను విశ్వసించట్లేదు, ఆయన యొద్దకు మనము రావటం లేదు. కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, ఆయన యొద్దకు మనం రావాలి, ఆయనతో ఉండాలి. అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకునుడి, మీ చేతులు శుభ్రం చేసుకునుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. మనము పాపపు హృదయంతో ఉన్నాం, పాపపు మనసుతో ఉన్నాం. పాపపు మనసుతోటి, పాపపు చేతులతోటి ఆయన యొద్దకు వస్తే మనం ఆయన స్వీకరించడు. ఆయన యొద్దకు మనం ఎలా వెళ్ళాలి? పాపపు ఆ మనసును తీసివేసి, ఆ పాపపు రోగం అనేది మనకు ఉంటుంది కదండి, ఆ రోగాన్ని తీసివేసుకుని ఆయన యొద్దకు పవిత్రముగా మనం వెళ్ళాలి. ఈరోజు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా ప్రాముఖ్యమైన వ్యక్తి దగ్గరికి మనం వెళ్తున్నాం అనుకోండి, ఆయన దగ్గరికి వెళ్తున్నప్పుడు చక్కటి తెల్లటి వస్త్రములు వేసుకుని, లేదంటే మంచి కనువిందుగా ఉన్న వస్త్రములు వేసుకుని మనం వెళ్తూ ఉంటాం ఆకర్షణంగా కనిపించడానికి. అయితే ఆ దేవాది దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే బట్టలు కాదు కానీ, నీలో ఉన్న బంగారము కాదు కానీ, ఆయన కావాల్సినది ఏంటంటే నీ యొక్క హృదయం. నీ హృదయం ఆయన చూడాలనుకుంటున్నాడు. నీ యొక్క హృదయాన్ని ఆయన పరిశీలన చేయాలనుకుంటున్నాడు. నీ హృదయంలో ఆయన నివాసము చేయాలని ఆయన ఆశపడుచున్నాడు ఆయన వద్దకు వచ్చిన వారితోటి. కనుక ఆయన వద్దకు వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే మంచి మనసు కలిగి ఉండాలి, మంచి హృదయం కలిగి ఉండాలి. పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఆయన యొద్దకు మనము వెళ్ళాలి.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రాముఖ్యంగా మనము చేస్తున్న పని ఏంటంటే, ఎపిసిలో ఒకసారి ఒక మాట ఉన్నది. ఎపిసీలు 6వ అధ్యాయము 11 నుంచి 12 వాక్య భాగంలో ఒకసారి మనం పరిశీలన చేద్దాము. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మనం వెలపెట్టి కొనుక్కుంటున్నామా? ఏదైనా డబ్బు పెట్టి మనం కొనుక్కుంటున్నామా అంటే లేదు. ఆయన ఉచితముగా ఇస్తున్నాడు ఆయన యొక్క కృపను. ఆయన యొక్క సర్వాంగ కవచం అంటే బలము, శక్తి, దేవుని యొక్క వాక్యము. మరి మత్తయి సువార్తలో కూడా 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క కుమారుడు 40 దినాలు అరణ్యంలో ఉపవాసం ఉన్నప్పుడు దేవుని యొక్క దేవదూతలు ఆయనకు పరిచర్య చేసి ఉన్నారు. అలాగనే పరిచర్య ద్వారా ఆయన బలము పొందుకుని ఉన్నాడు. బలము పొందుకున్న తర్వాత ఏమండి, శరీర బలము కాదు, ఆత్మీయ బలము ఆయనకు అవసరం లేదు. 40 దినాలు ఉపవాసం ఉండి అరణ్యంలో ఆత్మీయ బలము పొందుకోవాల్సిన అవసరము ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే 12వ సంవత్సరంలోనే శాస్త్రులతోటి వారు ఎంతగానో మరి జ్ఞానంతో మాట్లాడినట్లుగా మనము లూకా సువార్త 2వ అధ్యాయము 42 నుంచి 50 వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క 12 సంవత్సరంలో ఆయన యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఉన్నాడు. పస్కా పండు సందర్భముగా యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఉన్నప్పుడు మరి జ్ఞానులతోటి అక్కడ మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క 4వ అధ్యాయంలో, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మరి 40 దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు అన్నట్లుగా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అపవాది ఎన్నోసార్లు ఆయనను శోధించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా అపవాది మనలను ఎంతగానో శోధిస్తూ ఉన్నాడు. శోధిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? అపవాదితో మనం పోరాడుచున్నామా, లేకపోతే అపవాది యొక్క తంత్రాలకు అనగా అపవాది చేసే పనులకు మనము లోనైపోయి వాడిలో మనము నిమగ్నమైపోతున్నామా? ఒకసారి ఈ రోజున మనం పరిశీలన చేసుకోవాలి. అపవాది యొక్క బిడలుగా ఉన్నామా, దేవుని యొక్క బిడలుగా మనం ఉన్నామా? మనం ఒక ఆయుధముగా ఉండాలి. ఆయుధం అంటే ఆత్మీయత అనే ఆయుధము, స్పిరిచువల్. ఏమండి, ఆయుధం అంటే ఒక చాకు, లేకపోతే ఒక గొడ్డలో, లేకపోతే ఒక ఏదైనా మనిషిని చంపే ఆయుధము కాదండి. దేవుని యొక్క వాక్యము ఆయుధముగా మనము మనకు హృదయంలోనికి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఒక మాట ఉన్నది, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఉచితముగా దేవుడు ఇస్తున్నాడు. దేవుడు ఉచితముగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నీకు ఇచ్చి ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలు నీకు ఇచ్చి ఉన్నాడు. ఏమండి, ఇశ్రాయేలు ప్రాంతంలో మాట్లాడిన మాటలు ఈ యొక్క దేశానికి, లేదంటే నీవు ఉన్న స్థలానికి నీ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ వాక్యాలను మనము విని గ్రహించి మన యొక్క జీవితంలో అనుసరించవలసిన బాధ్యత ఎంతైనాను మన మధ్యన ఉన్నది. ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరితోటి మనం పోరాడుచున్నాం ఈరోజు? ఏమండి, శరీరంతో కాదు, లేకపోతే నీ పొరుగు వారితో కాదు, నీ యొక్క బంధువులతో కాదు, లోక సంబంధులతో మనము పోరాడుచూ ఉన్నాము. ఏమండి, ఈ రోజున దేవుని యొక్క వాక్యము విత్తాలంటే చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే ఈ రోజున దేవుని యొక్క వాక్యం విత్తుతుంటే నీకు పర్మిషన్ ఉందా అని అడిగేవారు ఉన్నారు. ఏమండి, మనల్ని అడిగేవారికి పర్మిషన్ ఉన్నదా? లేదు. కానీ వారేంటంటే ఇది హిందూ దేశము, భారతదేశం అని వారు విర్రవీగిపోతూ ఉన్నారు. ఇదంతయు ఏ దినాల్లో జరుగుతుందంటే ఈ యొక్క చివరి దినాల్లో జరుగుతుంది. ఈ యొక్క చివరి దినాల్లో అపవాదం ఏం చేస్తాడంటే దేవుని యొక్క వాక్యము ఇతరులకు చేరవేయకుండా మనుషులను వాడుకుంటాడు. కనుక మనం ఇవన్నీ మనం తెలుసుకోవాలి. లోకంలో ఏది మంచిదో ఏది చెడ్డదో, ఎవరితో మనం పోరాడుచున్నాము, లేకపోతే ఎవరితో మనము పోరాడకూడదు అన్నది మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా మనము తెలుసుకోవాల్సిందిగా ఎంతైనాను ఉన్నది. ఏలయనగా మనం పోరాడుచున్నది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ మనం పోరాడుచూ ఉన్నాము. అధికారులు ఏమండి, ఒక్కొక్కసారి దేవుని యొక్క వాక్యం విత్తడానికి పర్మిషన్ ఇవ్వరు. ఎందుకంటే ఆ సాతానుడు అధికారులు వాడుకుంటూ ఉన్నారు. లేదంటే అక్కడ ఒకవేళ వారికి అవకాశం ఇచ్చినట్లయితే, దేవుని యొక్క వాక్యము ప్రచురణ చేయడానికి అవకాశం ఇచ్చినట్లయితే అక్కడ ఎన్నో ఆత్మలు రక్షింపబడతాయని ఆ సాతానుడికి ముందుగానే తెలుసు. కనుక అధికారులు కూడా వాడు ఏం చేస్తున్నాడంటే లోపరుచుకుంటూ ఉన్నాడు. అయితే ఈ రోజున ఆ సాతానుడు నిన్ను కూడా లోపరుచుకుని ఉన్నాడా? ఆ సాతాను యొక్క బంధకాల్లో నీవు కూడా ఉన్నావా? ఆ తంత్రాల్లో నీవు కూడా ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. నేను ఏమి ఆ తంత్రాల్లో నేను లేను, అపవాది యొక్క చేతిలో నేను లేను అంటే ఏమండి, నీ యొక్క మనసు ఎలా ఉన్నదో నీవు గ్రహించుకోవాలి. అయితే ఇక్కడ ఇంకను యోబు గ్రంథము ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము 1వ అధ్యాయము 21వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, నేను నా తల్లి గర్భముల నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామము నాకు స్తుతి కలుగును గాక. ఆమేన్. మరి ఈ యొక్క యోబు అంటున్నాడు, మరి ఆ యొక్క దేశంలో ఏమంటే మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అటువంటి వ్యక్తి ఆ దేశంలో ఈ యొక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడు. అటువంటి వ్యక్తి మరొక వ్యక్తి లేరు. ఆ వ్యక్తికి కూడా ఏమొచ్చింది? అపవాది యొక్క తంత్రముల ద్వారా, అపవాది యొక్క క్రియల ద్వారా ఎన్నో శ్రమలు వచ్చాయి. అయినను కూడా ఆయన ఎవరి మీద అనుకున్నాడు? దేవుని మీద అనుకున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఈ రోజు కూడా మనము ఎవరి మీద అనుకోవాలంటే దేవుని మీదే అనుకోవాలి, మనుషుల మీద కాదు. మనుషులు ఏదో సహాయం చేస్తారు కదా అని మనుషుల దగ్గరికి వెళ్ళడం కాదండి. మనం ఎవరి యొద్దకు వెళ్ళాలంటే దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవునితో మనము సత్య సంబంధం కలగాలి. అప్పుడు దేవుడు మనకి ఏమండి మంచి మనసును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు కావలసిన ఈవులన్నీ మనకి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అనుకూలమైన మనము అడగాలంటే అనుకూలమైనవి మనం దేవుణ్ణి అడగాలి. మొన్నటి వాక్యంలో మనము నేర్చుకుని ఉన్నాము కదా. అయితే ఈ యొక్క యోబు ఏమంటున్నాడు? నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేది. అక్కడకు అంటే ఆ పరలోకానికి, ఇక్కడకు అంటే ఈ భూమి మీదకి ఆయన దిగంబరి అయి వచ్చున్నాడు. తల్లి గర్భం నుంచి ఎవరును బట్టలు వేసుకుని రారు, లేదంటే బంగారం ధరించుకుని రారు. ఏమండి, ఎలా అయితే నేను తల్లి గర్భం నుంచి వచ్చి ఉన్నానో అలాగునే అక్కడికి నేను వెళ్ళేదనని యోబు చెబుతున్నాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుని ఉన్నాడు. అటువంటి హృదయం మనకు ఉంటున్నదా? ఈ లోకంలో నేను సంపాదించుకోవాలి, ఈ లోకంలో నేను ఈ లోకాన్ని ఆస్వాదించాలి అని ఒక ఆశ, కానీ ఆ అపవాదిని ఎదిరించాలని బలమైన దృఢ సంకల్పం ఏదైనా మనకున్నదంటారా? ఏది ఉండట్లేదండి ఈ రోజుల్లో. అపవాదిని ఎదిరించే ఏమండి అవకాశం మనకి దేవుడిచ్చాడు, కానీ ఆ యొక్క అవకాశాన్ని మనము దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఈ యొక్క లోకంలో ఎంతో సమయము ఈ యొక్క ఇన్స్టాగ్రామ్లో మనం గడుపుతూ ఉన్నాం, లేదంటే ఫేస్బుక్లో మనం గడుపుతూ ఉన్నాం.
వాట్సాప్లో గడుపుతూ ఉన్నాం. కానీ దేవుని యొక్క వాక్యము విత్తాలని, లేదంటే దేవుని యొక్క వాక్యము ధ్యానం చేయాలని, ప్రార్థనలో ఉండాలని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఒకవేళ ప్రియ దేవుని విశ్వాసులారా, ఇదే చివరి దినమైతే రేపటి దినమందు దేవుని యొక్క రాకడ వచ్చినట్లయితే నీవు ఎక్కడ ఉంటావు అసలు?
Sammy,
కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, అందుకనే దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఆయన మీద రాజ్యభారం ఉన్నది, అలాగే మన మీద కూడా చక్కటి రాజ్యభారము కలిగి ఉండాలి.
bike चला मस्त बाइक, स्नो का बाइक कहाँ गए थे?
ఆయన యొక్క రాజ్యంలో నేను కూడా, నా కుటుంబం కూడా ప్రవేశించాలని మనం కోరుకోవాలి.
किसमें? रॉकी, रॉन, रॉन
కనుక ఒక వచనము చదువుకుని మనం ముగించుకుందాము.
कहाँ पे मीठा,
ఒక వచనం చదువుకుని మనం ముగించుకుందాము.
वो एकदम मीठा मीठा मीठा, एकदम मीठा,
రోమ పత్రిక 13వ అధ్యాయం 12వ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేద్దాం.
कोक का एकदम मीठा है, मीठा।
ఇక్కడ అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, 12వ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేద్దామండి.
मोहित आ रहा है, मोहित मीठा लेके आ रहा है, सामने।
రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరములను ధరించుకుందాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా అపవాదిని ఎదిరించుటకు చక్కటి ఆయుధము ధరించమంటున్నాడు. అలాగే ఇక్కడ కూడా యుద్ధోపకారములను ధరించుడి. యుద్ధోపకారములు అంటే దేవుని యొక్క మాటే. సాతానుడు యేసు ప్రభుని శోధించినప్పుడు, ఇదిగో ఈ యొక్క రాళ్లను రొట్టెగా చేసి నువ్వు భుజించన్నప్పుడు, మనుషుడు రొట్టు వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట ద్వారా బ్రతుకునని వాక్యం ద్వారా బదులిచ్చాడు. అలాగనే ఈ రోజున కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా మాత్రమే మనం శక్తిని పొందగలము, మన స్వస్థతలు పొందుకోగలము. ఈ వాక్యము వివరణ ఏంటంటే, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది. రాత్రి చాలా గడిచిపోయింది, పగలు సమీపంగా ఉన్నది. అనగా పగలంటే వెలుగుకు సూచనగా ఉన్నది. ఆ వెలుగు ఎవరు? దేవుని యొక్క కుమారుడు. దేవుని యొక్క కుమారుడు మనకి సమీపంగా ఉన్నాడు. ఆయన యొక్క ప్రభావంతో ఈ భూలోకానికి రాబోచున్నాడు. ఈ యొక్క వాక్యము దాని నిమిత్తమై తెలియపరుస్తున్నది. అందుకనే యుద్ధోపకారములు ధరించుకొని సిద్ధముగా ఉండండి దేవుణ్ణి మనము ఎదుర్కొనుటకు. కనుక ఈ యొక్క ప్రార్థన వలనే సాతానును మనము ఎదిరించగలము. ఏమండి, బలమైన ఆయుధముగా మనము ఉండాలి. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. మరి ఈ యొక్క సమయమందు ప్రత్యేకంగా ప్రార్థన కోరుచూ ఉన్నాను. మరి నా యొక్క ఆరోగ్యము కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరు భక్తితో శ్రద్ధగా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువా. ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఈ యొక్క వాక్యమునైనా ప్రతి హృదయానికి తాకే విధముగా మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. నైనా ఇంకను ప్రభా మరి సాతానును నైనా ఎదిరించే శక్తిని మేము పొందలేదేమో ప్రభువా. నీ చిత్తమైతే నీ యొక్క వాక్యముల ద్వారా ప్రార్థన శక్తి ద్వారా మాకు దయచేయండి నాయన. ప్రభా మేము పాపులు, మా పాపాలు క్షమించండి నాయన. ఇదిగోనైనా దూరదేశంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న వారిని, ఆయా దేశాల ప్రాంతాల్లో ఉన్న వారిని ప్రత్యేకంగా మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇదిగో నైనా ప్రార్థన అవసరం కోరిన వారు ప్రభువ నైనా మరి గౌరీ గారిని బట్టి నీకు వందనాలు. వారికి కావాల్సిన ఇవులన్నీ మీరు అనుగ్రహించండి నాయన. నైనా వారి యొక్క కుటుంబంలో ఏదైతే జరగాలని వారు ఆశపడుచున్నారో నైనా ఆ యొక్క ఆశపడి ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి నాయన. అలాగనే ప్రభువ నైనా మరి మా యొక్క స్థానిక దైవజనులు వారి యొక్క మరి భార్య గారి ప్రభు చక్కటి గర్భఫలంతో వారు ఉన్నారు. వారు మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రభు నిశ్చితమైతే నాయన మరి డెలివరీ సమయము సమీపమవుచు ఉన్నది. నిశ్చితమైతే వారికి మీరు సహాయం చేయండి. తల్లి బిడ్డను వేరుపరిచి నైనా చక్కటి నైనా మరి బిడ్డను వారికి ప్రసాదిస్తున్నాడు ఉన్నాం. ఇదిగో నేను అలాగనే ప్రభువ నైనా గర్భాలు పొందుకున్న వారిని బట్టి, ఇంకను గర్భము కొరకు నైనా ఎదురు చూస్తున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. నిశ్చితమైతే ప్రభువ ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. దూరదేశంలో ఉన్న మా యొక్క అత్తయ్య గారు సావిత్రమ్మ గారిని బట్టి నీకు వందనాలు ప్రభువ. వారికి ఎంతగానో అనారోగ్యము గురైనప్పుడు ప్రభువ ఆ బిడ్డను మీరు లేవనెత్తి నన్ను చక్కటి ఆరోగ్యము దయచేస్తున్నందుకు నీకు వందనాలు. స్వదేశానికి వారు రావాలని ఆశపడుచు ఉన్నారు. నీ చిత్తమైతే వారి యొక్క యజమానులు కూడా వారిని మీరు మార్చి వారి యొక్క కఠిన హృదయాలను ప్రభువ మార్చి నాయన మరి వారు స్వదేశానికి పంపించడానికి అవకాశం దయచేస్తున్నాడు చూన్నాం. ఇదిగో ప్రభువ నాకున్న ఆర్థిక సమస్యను కూడా మీరు తీర్చండి, తొలగించండి ప్రభువ. నేను మరి రాబోచున్న ఎగ్జామ్స్లో కూడా మీరు మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి ప్రభువ. నేను మరి ఈ యొక్క ఇంకా ఎవరైతే ప్రార్థన అవసరం కోరున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి. నేనైతే మర్చిపోవచ్చేమో కానీ నీవు మర్చి దేవుడు కాదు కనుక నేను వారి యొక్క ప్రార్థన మీరు స్వీకరించి ఆలకించి నీవే మహిమగత పొందుకుంటారని ఈ దినము ప్రభువ మాకు మంచి ఆశీర్వాదంతో అయినా మరి మా యొక్క పనులన్నింటిలో ప్రభువ మీరు సఫలీకృతం చేస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు, శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.